Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి. మన స్టోరీకి కాస్త హైప్ ఇవ్వండి, మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. బీస్ట్ బాస్ పార్ట్ సిక్స్. ఏంటన్నయ్యా నువ్వు చెప్పేది అని కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తూ అడుగుతుంది వనిత. ఏం చెప్పాను, తను నీకు వదిన అవుతుందని చెప్పాను అని ఈజీగా చెప్పేస్తాడు. అతని మాటలకి నోరు తెరుచుకొని మరీ చూస్తుంది జాన్విక. రేయ్ నువ్వు షాకులు ఇవ్వకురా, పాప పాపం షాక్ అయిపోతుంది అని చెప్తాడు మనోజ్. ఇంతలో బెల్ మోగటంతో డార్లింగ్ నువ్వు నా చెల్లితోనే ఉండు, కాదు కూడదు ఇంకెవరితో అయినా నాకు కనిపించావనుకో ఎక్కడ ముద్దు పెట్టేస్తానో నాకే తెలియదు అని ఆమె చెవిలో చెప్పి బుక్స్ తీసుకొని లోపలికి వెళ్ళిపోతాడు. అతని చెవిలో చెప్పిన మాటలకి ఆమె కళ్ళు ఇంకా బాతుగుడ్లలా చేసి అటు ఇటు తిప్పుతూ చూస్తూ ఉంటుంది. పద వదిన వెళ్దామని ఆమె చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తుంది వనిత. ఏంటి నేను నీకు వదిననా అని నోరు తెరుచుకొని మరీ అడుగుతుంది జాన్విక. అలానే ఫిక్స్ అయిపో, లైఫ్ లాంగ్ నువ్వు నా వదినగానే ఉండిపోతావు. కాదు కూడదు అని నీ పేరెంట్స్ ఇంకెవరినైనా ఇచ్చి చేస్తాను అంటే వాడు భూమి మీద కూడా ఉండడు అని చిరునవ్వుతో చెప్తుంది. ఏంటి అని కొంచెం గొంతు పెంచి అడిగేసరికి నా అన్నే నీకు కాబోయే మొగుడు అని ఫిక్స్ అయిపో, ఇంకా ఇంకో ఆలోచన నీకు వద్దు అని చెప్పి సార్ రావటంతో ఇద్దరు సార్ వైపు తిరిగి కూర్చుంటారు. ఫస్ట్ డే కాలేజ్ అవటంతో అందరూ ఒకరికొకరు ఇంట్రడ్యూస్ చేసుకుంటూ ఉంటారు. సార్ అందరి పేర్లు తెలుసుకుంటూ ఉంటే జాన్విక వనిత పక్కపక్కనే కూర్చుంటారు. తర్వాత ఇద్దరు ఒకరినొకరు పరిచయం చేసుకొని నా పేరు జాన్విక, నాకు ఇక్కడే ఫ్రీ సీట్ వస్తే ఇక్కడ జాయిన్ అయ్యాను అని చెప్తుంది. అంటే నువ్వు ఇంటర్మీడియట్ కాలేజ్లో టాపర్వా అని అడుగుతుంది. హా అవును, కాలేజ్ ఫస్ట్ నేనే అని చెప్తుంది. కంగ్రాట్స్ వదినమ్మ అని చెప్పేసరికి ఏంటి నేను నీకు వదిననా నీకు అని మళ్ళీ అడుగుతుంది. నువ్వు ఎన్నిసార్లు అడిగినా సరే పిలుపు మారదు, కానీ నువ్వు అలానే ఫిక్స్ అయిపో. ఒక్కసారి మా అన్నగాడు ఫిక్స్ అయ్యాడు అంటే అది ఎవరు వచ్చి మార్చాలి అని ట్రై చేసినా మారదు. ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా ఉంటుంది జాన్విక. నువ్వు నాతో తప్ప ఈ కాలేజీలో ఇంకెవరితో అయినా మాట్లాడినా సరే మా అన్నకి నచ్చదు. వాడికి నచ్చింది వాడికి మాత్రమే సొంతం. ఇంకా ఒకరు ఎవరైనా టచ్ చేయాలి అంటే వాళ్ళని చంపడానికి కూడా వెనకాడడు అని చెప్తుంది.
ఎందుకు చెప్తున్నాను అంటే ముందుగా జాగ్రత్త పడతావు అని. లేకపోతే వాడికి ఏ కాలో చెయ్యి పోయి బెడ్ మీద పడుకొని ఉంటాడు. ఏంటి భయపెడుతున్నావా అని జాన్వి అడిగేసరికి, కాదు ముందు జాగ్రత్తగా చెప్తున్నాను, జాగ్రత్త పడ్డావనుకో నువ్వు హ్యాపీగా ప్రశాంతంగా ఉంటావు, లేకపోతే నేనేం చేయలేను అని చెప్తుంది. అక్కడి నుండి బయలుదేరిన వాడు కాస్త డైరెక్ట్గా పబ్బుకి కారు పోనిస్తాడు. కారు పార్క్ చేసి లోపలికి వెళ్ళేసరికి గుణ ఎదురుగా కనిపిస్తాడు. ఏంట్రా ఇంతసేపు వెయిట్ చేయించావు నన్ను అని అడిగేసరికి, ఏం లేదురా నీ చెల్లిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తున్నా అని చెప్తాడు. నీ చెల్లి అన్న దగ్గరే అతని ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారిపోతూ ఉంటాయి. ఏమైందిరా ఎందుకో బాధపడుతున్నట్లు అనిపిస్తున్నావు అని అడిగేసరికి, ఏముందిరా నీ చెల్లికి అబార్షన్ అయ్యింది, తనని హాస్పిటల్లో చూపించి ఇంటికి తీసుకువెళ్తున్నాను అని చెప్తాడు. బార్ కౌంటర్ దగ్గర కూర్చొని తనకి కావలసిన విస్కీ బాటిల్ తీసుకొని దించకుండా తాగుతూ ఉంటాడు. అతడు తాగే విధానంలోనే గుణకి అర్థమవుతుంది చాలా బాధగా ఉన్నాడు అని. అతన్ని సూటిగా చూస్తూ గుణ కూడా తాగటం స్టార్ట్ చేస్తాడు. ఇద్దరు కలిసి తాగుతూ, రేయ్ మనోజ్ కూడా జాయిన్ అయితే మనతో బాగుండేది కదా అంటాడు గుణ. రేయ్ తెలిసి కూడా అడుగుతున్నావా, వాడు బాధలో ఉన్నాడు, వాడు ఎలా వస్తాడురా మనతో, కొన్ని రోజులు వాడిని ప్రశాంతంగా ఉండనివ్వడానికి ట్రై చేయాలి. లేకపోతే అల్లరి పిల్ల చచ్చిపోయిందని వీడు కూడా సైలెంట్ అయిపోయాడు అని అతని గొంతులో బాధ అర్థమవుతూ ఉంటుంది గుణాకి. ఏంట్రా నువ్వు కూడా బాధపడుతున్నావా అనేసరికి, లేకుండా ఎలా ఉంటుందిరా, చిట్టి చెల్లి ఇంటికి వెళ్ళగానే అన్నయ్య అనుకుంటూ ప్రేమగా వచ్చేసేది. నాకే ఇంటికి వెళ్ళాలంటే అదోలా అనిపిస్తుంది. అలాంటిది ఇంట్లో వాళ్ళకి మనిషే లేదు అని తెలిస్తే ఎలా ఉంటుందిరా, ఎలా ఉండగలుగుతారా, ఒక్కసారి ఆలోచించు అని రేయాన్ష్ చెప్పేసరికి అవును నిజమేరా అంటాడు గుణ. నీకు తెలుసు కదరా మనుకి చెల్లి అంటే ఎంత ఇష్టమో, వాడు మనతో కాలేజ్ డేస్ నుండి ఉన్నవాడికి చెల్లి అంటే ఎంత ప్రేమనో తెలిసి కూడా నువ్వు మళ్ళీ వాడి కోసం అడుగుతున్నావా అని అడుగుతాడు.
అప్పుడే డిమ్ లైట్లో డాన్స్ చేస్తున్న ఒక ఇద్దరు వైపు రేయాన్ష్ కన్నుపడుతుంది. ఆమె బాడీని అక్కడక్కడ టచ్ చేస్తూ అతని చూపులు మొత్తం ఆమెను కొనుక్కు తినేలా కనిపిస్తూ ఉంటే ఇతని రక్తం మరిగిపోతూ ఉంటుంది. ఎంతోసేపు ఓపిగ్గా చూసిన అతను ఆమె నడుం పట్టుకొని దగ్గరికి లాగి ఆమె పెదవులు అందుకోవాలని ట్రై చేస్తాడు అతను. ఆమె దూరంగా నెడుతున్నా సరే ఇంకా దగ్గరకు లాక్కొని ఆమె బాడీని తడుముతూ ఉంటాడు. ఆ అమ్మాయి అతన్ని వదిలించుకోవాలని ట్రై చేస్తున్నా గానీ వదలకుండా గట్టిగా పట్టుకొని ఇంకా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న మన రేయాన్ష్కి చేతి కండరాలు బిగుసుకుంటాయి. కోపంగా అతను తాగుతున్న బాటిల్ తీసుకొని అతని బుర్ర బద్దలయ్యేలా కొడతాడు. తల నుండి రక్తం ధారాళంగా కారిపోతూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ సడన్గా షాక్ అయి చూస్తూ ఉంటారు. మ్యూజిక్ ఆఫ్ చేసి అక్కడికి వచ్చిన ఓనర్ ఇక్కడ ఏం జరుగుతుంది సార్ అని సీరియస్గా అరుస్తాడు. వీడున్నాడు కదా, వీడు ఆ అమ్మాయిని ఇందాకటి నుండి ఇబ్బంది పెడుతున్నాడు. ఆ అమ్మాయి వద్దు వదిలేయండి దూరంగా వెళ్తున్నా సరే కావాలని మిస్బిహేవ్ చేస్తూ తనని ఇబ్బంది పెట్టడం నేను గంట నుండి చూస్తున్నాను. ఏంట్రా నువ్వు నన్ను చూసేది? నిన్ను నువ్వు చూసుకోలేక నాతో నీకెందుకురా, నేనేం చేసుకుంటే నీకెందుకు అని రక్తం కారుతున్నా సరే తలకి నాప్కిన్ అడ్డం పెట్టుకొని మాట్లాడతాడు విక్రాంత్. నేను అమ్మాయిలతో డ్యాన్స్ చేస్తే నీకెందుకురు? ఆ అమ్మాయితో ఇంకేదైనా చేస్తా, ఏమైనా పీకుతావా అని విక్రాంత్ గొంతు బయటికి రావటం ఆలస్యం మూతి పగిలేలా పిడిగుద్దులు గుద్దుతాడు. అమ్మాయిలు ఇష్టంగా దగ్గరకు వస్తేనే ఏదైనా చేయాలి. ఎలా పడితే అలా అసభ్యంగా ప్రవర్తిస్తే నీలాంటి కుక్కల్ని దగ్గరకు కూడా రానివ్వరు అమ్మాయిలు. అమ్మాయి వద్దు దూరంగా ఉండు అని నెట్టేస్తున్నా సరే మృగంలా మీద పడుతూ ఉంటే చూస్తూ ఉండలేడు నాలాంటి వాడు. నరికి పోగులు పెడతాడు ఏమనుకున్నావో. నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోమా జాగ్రత్తగా అని చెప్పి తనని పంపించేస్తాడు. నువ్వు ఎవరితో పెట్టుకున్నావో నీకు అర్థమవుతుందా? ఎవడైతే నాకేంట్రా, నేను the great Vikrant సొల్యూషన్స్కి సీఈఓని. అయితే ఏంట్రా, ఇదే ఇండస్ట్రీలో త్రీ ఇయర్స్ నుండి నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నది the Ray Reyansh Reddy group of industry solutions సీఈఓని నేను అని గట్టిగా అతని కంచుకంఠం మోగుతుంది. ఈరోజు అమెరికాలో నుండి దిగాను. రావటంతోనే హ్యాపీగా సీఈఓగా మా డాడ్ నన్ను ఇంట్రడ్యూస్ చేశాడు. అంటే నువ్వు రాజేంద్ర నాయుడు గారి కొడుకువా అని అడుగుతాడు. హా అవును అని గర్వంగా మాట్లాడతాడు.
ఆయనకున్న మంచితనం కూడా కొంచెం కూడా నీకు లేదు. నీలాంటి వాడి చేతుల్లో కంపెనీని పెట్టాడు అంటే ఆయన నాశనాన్ని ఆయనే దగ్గరుండి చేతులారా చేసుకుంటున్నాడు అని తెలుసుకోలేకపోయాడు. రేయ్, పిచ్చి పిచ్చిగా వాగితే నీకు మామూలుగా ఉండదు అని అతని మీదకు వెళ్తాడు విక్రాంత్. అమ్మాయిల్ని చూస్తుంటేనే సొంగ కార్చుకునే నువ్వు ఒక కంపెనీని రన్ చేస్తావంటే ఎలా నమ్ముతాన్రా నేను? నువ్వు నాకిలా అయ్యేలా చేశావని మా డాడీకి తెలిసింది అంటే నువ్వు ఇంకా భూమి మీద బ్రతకడానికి కూడా లేకుండా చేస్తాడు. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్.